హాయ్, హలో, నమస్తే. Welcome to Vikram TV. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ ఎవరు కాదు, ప్రవీణ్ కుమార్ శర్మ గారు మనతో ఉన్నారు. కొన్ని సందేహాలు ఉన్నాయి, కొన్ని మనం బుక్స్ చదువుతుంటాం, కృష్ణుడి గురించి కూడా తెలుసుకోవాలని చాలా ఆసక్తి ఉంది నాకు. అండ్ కృష్ణుడి గురించి అండ్ ద్వారకా గురించి కొన్ని విషయాలు మనం ప్రవీణ్ కుమార్ శర్మ గారిని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు శర్మ గారు?
నమస్కారం అండి. బాగున్నా అండి. మీరు ఎలా ఉన్నారు?
సూపర్ అండి. అంటే చాలా వరకు ద్వారక అనగానే కృష్ణుడి జన్మస్థలం అని చెప్తుంటారు. అండ్ అక్కడ ద్వారక మునిగిపోవడం జరిగిందని చెప్తుంటారు. అండ్ మొన్న రీసెంట్లీ చూస్తే మోడీ గారు కూడా కిందికి వెళ్ళేసి ఆ పూజ చేయడం అవి కూడా మనం చూడడం జరిగింది. ద్వారక అనేది ఫస్ట్ మనం ఒక దేవిపుత్రుడు మూవీలో చూస్తే చాలా మందికి అంటే తెలవడం జరిగింది.
అవును.
అంటే ఇంత ద్వారక ఉంటుంది, ఇలా మునిగిపోయింది, అప్పట్లో కృష్ణుడు ఉన్నాడు, ఇక్కడ జన్మించడం జరిగింది అండ్ ఇక్కడనే అంతం జరిగింది అని జరుగుతుంటారు. అసలు కృష్ణుడి జన్మస్థలం గురించి చెప్పాలంటే, ద్వారక గురించి చెప్పాలంటే మీరేం చెప్తారు?
కృష్ణుడి జన్మస్థలం ద్వారకా కాదండి.
ఓకే,
కృష్ణుడు జన్మించింది mathura లో.
mathura లో. ఓకే.
కృష్ణుడు నిర్మించిన రాజ్యం పేరు ద్వారక. ఆ ద్వారకానే కృష్ణుడే ముంచేశాడు.
ఓ
చివరి సందర్భంలో ఇక అన్ని పరిస్థితులు కలియుగం రాబోతుందని కృష్ణుడికి సూచనలు వచ్చాయి. వెంటనే ఆ ముసలం పుట్టింది. ముసలము అంటే సాంబుడు అనేటువంటి ఆయనకి చీర కట్టి కొంతమంది మహర్షులు వస్తే అక్కడ ఉండేటువంటి ఆ యదువంశస్థులే అహంకారంతో ఆ మహర్షుల ముందు ఊరికే జస్ట్ ఒక యాక్టింగ్ కోసం ఒక వ్యక్తికి, ఒక మనిషికే, మామూలు మగవాడికే చీర కట్టి ఇతడికి ఆడమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడతాడని చెప్పి ఎగతాళిగా సర్కాస్టిక్గా ఆ మహర్షులను అడిగారు. దానికి ఆయన కోపంతో శపించారు. వెంటనే ఒక ముసలం పుట్టి వాళ్ళందరినీ, ఆ యదువంశస్థులందరినీ సంహరించింది. వాళ్ళలో వాళ్ళే కొట్టుకొని చనిపోయేంత వరకు తీసుకొచ్చింది. ఆ చనిపోయే సందర్భంలో కృష్ణుడు కూడా పక్కనే ఉన్నారు, కానీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇంకా ఆయన కూడా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి, ఆయన అవతారం పరిసమాప్తి చేయవలసినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో బలరాముడు వెళ్ళిపోయారు, ఇక మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కృష్ణుడు ఉద్ధవుణ్ణి అర్జునుడి దగ్గరికి పంపించి, ఈ అర్జునుడు వచ్చి వసుదేవుణ్ణి మిగతా స్త్రీలందరినీ రక్షిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక కృష్ణుడు పరిసమాప్తి అయ్యేటప్పుడు కృష్ణుడే స్వయంగా ఆ సముద్రాన్ని పిలిపించి ఈ ద్వారకా నగరాన్ని నీటిలో ముంచివేయించారు.
ఓకే, కృష్ణుడే.
కృష్ణుడే. ఎందుకంటే ఇంకా ఆ కృష్ణుడు వెళ్ళిపోయిన తర్వాత కాలం నుండే మనం లెక్క వేసుకుంటాం కలియుగం మొదలైందని. అందుకోసం కృష్ణుడే స్వయంగా ఆ ద్వారకా నగరాన్ని నీటిలో ముంచివేశాడు. కృష్ణుడే దాన్ని నిర్మించాడు.
ఓకే
అద్భుతమైన నగరం, ఇప్పటికీ ఎగ్జిస్టెన్స్ లో ఉన్న పట్టణం అది నీటిలో.
ఓకే. ఇప్పుడేమైనా కృష్ణుడు తిరిగినట్టు అలా ఏమైనా అనిపిస్తుంటుందా స్వామి అక్కడ?
తప్పకుండా అనిపిస్తుంది.
ఓకే.
అక్కడనే కాదు, mathura లో కూడా అనిపిస్తుంది.
ఇప్పటికే ఆయన జన్మించిన ఆ చెరసాలలో కూడా ఇప్పటికి అటువంటి అనుభూతులు పొందుతున్న వారు ఉన్నారు. బృందావనంలో ఆయన నడయాడిన ప్రదేశంలో ఇప్పటికీ అటువంటి అనుభూతులు పొందుతున్న వారు ఉన్నారు. గోవర్ధనగిరి ఎత్తిన ప్రదేశంలో ఇప్పటికీ అటువంటి అనుభూతులు పొందుతున్న వారు నేటికీ కనపడుతూ ఉన్నారు.
అంటే కృష్ణుడు జైల్లో జన్మించారని చాలా వరకు చెప్తుంటారు కదా, ఎందుకు ఆ జన్మ జైల్లోనే ఎత్తడం జరిగింది కృష్ణుడు?
అవును, వారి మామ కంసుడు వారి తల్లిదండ్రుల్ని జైల్లో బంధించారు కాబట్టి.
ఓకే.
అంతకంటే ముందే వారి తండ్రి, కృష్ణుడి తండ్రి వసుదేవుడు, కృష్ణుడి తల్లిగారి పేరు దేవకీ దేవి, దేవకీ మాత. ఆ దేవకీ మాతకి వసుదేవుడికి వివాహం అయిన వెంటనే ఆకాశవాణి ద్వారా ఒక మాట వినపడుతుంది. ఈ దేవకీ దేవి గర్భంలో పుట్టిన 8వ వాడే నిన్ను చంపుతాడు అని వినపడుతుంది అందరికీ. అది కంసుని.
ఓకే.
కంసుడు అనేటువంటి వాడు రాక్షసుడు, పరమ నీచ కృత్యాలని చేసినవాడు. వెంటనే వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి జైల్లో బంధిస్తాడు. వాళ్లకు పుట్టిన బిడ్డలందరినీ సంహరిస్తూ ఉంటాడు. 8వ వారు పుట్టేసరికి ఆ బిడ్డని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకుని గోకులంలో వదిలేస్తారు. తర్వాత కృష్ణుడే వచ్చి ఆ కంసుణ్ణి సంహరిస్తాడు.
ఓకే. అందుకోసమే ఆ స్టోరీ యశోద గారి దగ్గరికి రావడం జరుగుతుంది.
అవునండి, అవును, అవును, వసుదేవుడు పంపిస్తాడు.
ఆ భయంతోని వాళ్ళు అక్కడ పంపించడం జరుగుతుంది. కృష్ణుడు దేవుడా లేకుంటే సాధారణ మానవుడా?
కృష్ణుడు పరమాత్మ, అల్టిమేట్ బ్రహ్మన్.
ఓ అచ్చా.
ఆయన్ని మించినటువంటి భగవంతుడు ఇంకొకరు ఎవరూ లేరు.
ఓకే.
అందుకే ఆయనవి మనుష్య అతీతమైన లీలలు. మామూలు దేవత కంటే అతీతమైన పై స్థాయియే పరమాత్మ అంటాం.
ఓకే.
అవును,
mathura నుంచి మళ్ళీ ద్వారకకు రావాల్సిన రీజన్ ఏంటిది?
నూతనమైన రాజ్యాన్ని నిర్మించారు.
ఓకే.
ఆయన కొత్త రాజ్యాన్ని నిర్మించి వారి ప్రజలందరినీ ఇక్కడికి తీసుకొచ్చారు. ఎందుకంటే వేరే రాజులు వీరిపైన చాలాసార్లు దండయాత్ర చేశారు. అన్నిసార్లు దండయాత్ర చేసినప్పటికీ కృష్ణుడే గెలుస్తూ ఉన్నారు. ఇక వీళ్ళందరూ మళ్ళీ వస్తే ఇక్కడ ఉండేటువంటి ప్రజల్ని ఇబ్బంది పెడతారన్న ఉద్దేశంతో ఆయనే ఒక సరికొత్త అయిన రాజ్యాన్ని నిర్మించి ప్రజలందరినీ ఆ రక్షణ కవచంలో ఏర్పెట్టారు
ఓకే. ద్వారకా.
ద్వారకాలో.
ఇప్పుడున్న ద్వారకా నగరం అప్పుడు కృష్ణుడు ఉన్నప్పుడు ఎలా ఉండేదో ఇప్పుడు అలాగనే ఉందా, లేకుంటే ఏమైనా చేంజెస్ ఏమైనా అయినా స్వామి?
ఇప్పుడు ద్వారకా నగరం లేదు కదా,
అంటే పక్కకేం చుట్టుపక్కల కూడా లేవా?
లేదు కదా, నీటిలో ఉంది, నీటిలోనే ఉంది, మొత్తం నీటిలోనే ఉంది.
మొత్తం నీళ్ళే మొత్తం. ఓకే.
ఇది చాలా ఏళ్ల కిందటే కనుక్కున్నారు. మీరు అన్నారు కదా సినిమా అన్నారు, ఆ సినిమా వచ్చి కూడా చాలా ఏళ్ళయింది.
అవును. అవును, ఏళ్ళైంది.
అంతకంటే ముందు నుంచే మనకు తెలుసు.
ఓకే. మన మోడీ గారు వెళ్ళేసి పూజ చేయడం జరిగింది.
అవును, అంటే పూజ అంటే ఊరికే నెమలీక పెట్టారు అంతే.
నెమలిక. ఎస్ ఎస్ ఎస్, నెమలిక పెట్టడం జరిగింది. అంటే ఎందుకు అది నెమలిక పెట్టడం వల్ల ఏమిటి?
కృష్ణుడికి ప్రతీకమైనది నెమలి. ఆ నెమలి అని ఎందుకు పెడతారు అనే దాని గురించి మనం ప్రశ్నిస్తే, 16,000 మందిని వివాహం చేసుకున్నప్పటికీ తను అస్ఖలిత బ్రహ్మచారి అని పేరు.
నెమలి కూడా ఎప్పుడు సంభోగం ఎలా చేస్తుంది? శరీరంతో చెయ్యదు, కంటి చూపుతో చేస్తుంది. అందుకోసమే నెమలిని కూడా అస్ఖలితంతో వాళ్ళు చూస్తారు కాబట్టి నెమలి స్వచ్ఛతకు ప్రతీక. గోపి కృష్ణానికి ఆధారం కూడా నెమలి కాబట్టి నెమలిని కృష్ణుడు ధరిస్తాడు. అందుకోసం నెమలిని అక్కడ మోదీ గారు పెట్టడం జరిగింది.
అంటే కృష్ణుడు 16,000 గోపికలను పెళ్లి చేసుకున్న వివాహం ఆడిన తర్వాత కూడా ఎందుకు బ్రహ్మచారిగా అని పేరు వచ్చింది?
అంతే, పరమాత్మ అన్నాను కదా, కృష్ణుడు పరమాత్మ.
పరమాత్మ. అచ్చా!
ఎప్పుడు భౌతికమైన సంభోగం కృష్ణుడు చేయలేదు అక్కడ. కృష్ణుడు భౌతికమైన సంభోగం 16,000 మందితో చేయలేదు. ఆ 16,000 మందిని ఈ కృష్ణుడు కావాలని వాళ్ళని వివాహం చేసుకోలేదు. ఈ నరకాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఇప్పుడు ఉండేటువంటి అస్సాం అనబడేటువంటి రాజ్యం, దానికి పూర్వం పేరు ప్రాగ్జ్యోతిష్యపురం. ఆ ప్రాగ్జ్యోతిష్యపురంలో ఈ నరకాసురుడు గొప్ప తపస్సు చేశాడు. అనేక మంది రాజుల్ని జయించాడు. ఈ జయించినప్పటికీ ఎవరూ ఆ రాజుని జయించలేకపోతున్నారు. అందుకే భగవంతుడే దిగి అతన్ని సంహరించవలసి వచ్చింది. ఆయన చెరసాలలో బంధింపబడినటువంటి స్త్రీలే వీరందరూ.
ఓకే. కృష్ణుడి బాల్యం గురించి ఏమైనా చెప్తారా స్వామి? బాల్యం ఎలా నడిచింది? ఏమేమి ఆటంకాలు కృష్ణుడు తీసుకోవడం జరిగిందని?
ఆయన పుట్టిన క్షణమే పాలివ్వటానికి పూతన అనే రాక్షసి వచ్చిందండి.
ఓకే.
ఆయన కృష్ణుడు గమనించారు ఈవిడ రాక్షసని. పాలు తీసుకునేటప్పుడే మొత్తం ఆవిడలో ఉండే విషంతో సహా తీల్చేశారు. కృష్ణుడు ఆయన చేసినటువంటి ప్రతి బాల్యం, ఆయన వేసిన ప్రతి అడుగు ధర్మరక్షణ కోసమే. నిజానికి మన జీవితాలు చాలా సాఫీగా వెళ్ళిపోయాయి, కానీ కృష్ణుడి జీవితం అసలు సాఫీగా ఎక్కడా జరగలేదు.
ఓకే.
అడుగడుగున ఆయనకు గండమే. ఆయన పుట్టిన దగ్గర నుంచి ఆయన 16 ఏడు వచ్చేసరికి ఆయన చాలా మంది రాక్షసుల్ని సంహరించారు. సంహరించారు అంటే ఆ రాక్షసులందరూ ఈయన్ని సంహరించటం కోసం వచ్చారు. కంసుడు ప్రతిసారి పంపిస్తూ ఉండేవారు. మిగతా మిగతా వారందరూ వచ్చి కృష్ణుడిని ఇబ్బంది పెడుతూ ఉండేవారు. కృష్ణుడి జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ మనం తట్టుకొని నిలబడితే చివరికి విజయం అలాంటిది ఎవరిస్తుందని కృష్ణుడి జీవితం నుంచి మనం నేర్చుకోవచ్చండి.
ఓకే. అంటే కృష్ణుడు మనం వెన్న దొంగ అని చెప్తుంటాం కదా! వెన్న దొంగ అన్నప్పుడు నోరు తెరిచిన మొత్తం యూనివర్స్ కనిపిస్తుంటది కదా!
వాళ్ళ అమ్మగారికి యశోద.
వాళ్ళ అమ్మగారికి, యశోద గారికి కనిపిస్తుంటది కదా! ఏంటి దాని వెనకాల ఉన్న రహస్యం ఏంటిది?
రహస్యం చాలా ఈజీ అండి. విశ్వం విష్ణువు అంటారు.
ఓకే.
అంటే ఈ విశ్వం మొత్తం విష్ణువే అనేటువంటి ఇది సనాతన ధర్మంలో ఉన్నటువంటిది.
యాహ్!
అందుకే ఆ విశ్వంలోనే మనం అందరం ఉన్నాం. అందుకే ఆయనే ఈ సృష్టిని నడిపించి, సృష్టించి నడిపించి లయిస్తున్నవాడు కాబట్టి ఆ పరమాత్మలోనే మనమందరం ఉన్నాం అనేది పెద్ద విషయం.
ఇప్పుడు కృష్ణ అవతారం ఎత్తక ముందు కృష్ణుడు ఎన్ని అవతారాలు ఎత్తారు స్వామి ఇంతకు ముందు?
మనం చూస్తే అందరికీ దశావతారాల గురించి తెలుసు.
అవును.
ఇది 8వ అవతారం.
ఓకే.
9వది బలరామ అవతారం, 10వది రాబోయేది కల్కి అవతారం. ఇంకా రాలేదు, ఇంకా రావటానికి చాలా సమయం ఉంది.
ఓకే.
అంతకంటే ముందు చాలా అవతారాలు ఎత్తారు.
<coughs>
కొన్ని భాగవతం లాంటి గ్రంథాల్లో 21 అవతారాలు కనపడతాయి. ఇలా అవతారాలకు, భగవంతుడి అవతారాలకు అంతు లేదు. ఎక్కడ దుష్ట శిక్షణ, ఎక్కడైతే దుష్టులు ఎక్కువగా ఉంటారో వాళ్ళని శిక్షించటం కోసం భగవంతుడు అవతరిస్తూనే ఉంటాడు.
ఓకే. ఇది అన్ని దుష్టుల కోసం అవతారం ఎత్తుతుంటారనమాట.
అంతేనండి. సాధూనాం రక్షణాయచ దుష్టానాం శిక్షణాయచ.
ఓకే.
సాధువుల్ని అంటే మంచి మనుషుల్ని రక్షించటం కోసం, దుష్టుల్ని శిక్షించటం కోసం.
ఓకే. కృష్ణాష్టమి అని జరుపుకుంటుంటారు కదా, అంటే ఎందుకు ఇది జరుపుకోవడం జరుగుతుంది?
అర్థం అదే కదా. కృష్ణుడు ఆ రోజు జన్మించాడు.